ఒక్కోసారి క్షణికావేశంలో తప్పులు చేస్తారు కొందరు. ఉన్నత స్థానాల్లో ఉన్న కొందరు ఉద్యోగులు గ్రూపుల్లో చేసే కామెంట్స్ కొన్నిసార్లు వాళ్ళ పదవులకే ముప్పు తెస్తాయి. అలాంటిది ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, 100 మందికి పైగా అమెరికన్ నేషనల్ సెక్యూరిటీ ఏజెన్సీ టూల్లో దుర్వినియోగం చేశారు. దీంతో ఆ టూల్ వాడుతున్న అధికారులందరిపై ఎన్ఎస్ఏ డైరెక్టర్ సీరియస్ అయ్యారు. వారందరిపైన వేటు వేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. అసలు ఇంతకీ ఎన్ఎస్ఏ టూల్ ఎలా దుర్వినియోగం అయిందో ఈ స్టోరీలో చూద్దాం.
అమెరికాలో 100 మందికి పైగా ఇంటెలిజెన్స్ అధికారులపై వేటు వేసేందుకు National Security Agency director Tulsi Gabbard సిద్ధమయ్యారు. ఈ ఏజెన్సీకి చెందిన చాట్ టూల్ను అసభ్యకరమైన సందేశాలకు వేదికగా మార్చుకున్నారనే ఆరోపణలే ఇందుకు కారణమని తెలుస్తోంది. ప్రభుత్వ ఇంటెలిజెన్స్కు సంబంధించిన ఈ చాట్ టూల్లో అతి సున్నితమైన అంశాలను చర్చించేందుకు వినియోగిస్తారు. అయితే దీన్ని కొందరు అధికారులు అసభ్యకరమైన సందేశాలకు వేదికగా మార్చుకున్నట్లు ఇంటెలిజెన్స్ అధికారులు ఇటీవల గుర్తించారు. తాజాగా ఆయా అధికారులపై చర్యలు తీసుకుంటున్నట్లు మంగళవారం ఫ్యాక్స్ న్యూస్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో తులసి గబ్బార్డ్ పేర్కొన్నారు. ఇందులో పాల్గొన్న 15 ఏజెన్సీలకు చెందిన 100 మందికి పైగా అధికారులపై చర్యలు తీసుకుంటున్నాం. వారి భద్రతా క్లియరెన్స్ను సైతం తొలగించాలని ఆదేశాలు జారీ చేశాం. ఇది ఏజెన్సీ నమ్మకాన్ని, వృత్తిపరమైన నియమాలను ఉల్లంఘించడమే అని ఆమె పేర్కొన్నారు. ఈ అసభ్యకరమైన సంభాషణలో పాల్గొన్న అధికారులను శుక్రవారానికి గుర్తించాలని ఆమె జారీ చేసిన మెమోను ఏజెన్సీ కార్యాలయ ప్రతినిధి ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇక ప్రభుత్వ చాట్ టూల్ను కొందరు వ్యక్తులు అసభ్యకరమైన వాటికి వినియోగించడాన్ని సహించేది లేదని ఎన్ఎస్ఏ పేర్కొంది. వారిని బాధ్యతల నుంచి తొలగించేలా చర్యలు తీసుకుంటున్నట్లు ఎన్ఎస్ఏ, డిఎన్ఐలు ఎక్స్ ద్వారా తెలిపాయి. ఇదిలా ఉండగా ఈ విషయాన్ని తొలుత హక్కుల కార్యకర్త క్రిస్టోఫర్ రూపో గుర్తించారు. ట్రాన్స్జెండర్లకు చెందిన మెసేజ్లు ప్రభుత్వ చాట్ టూల్లోకి ఇంటర్లింక్లో కనిపించినట్లు రూఫో తెలిపారు.